Welcome to సమస్య ఇక్కడ పరిష్కారం ఎక్కడ కార్యక్రమానికి. ఇప్పుడు మనం సికింద్రాబాద్ నియోజకవర్గంలోని తార్నాక డివిజన్లో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారి ఇంటి దగ్గర ఉన్నాము. నిన్న మనం ఒక వీడియో చేశాము. సార్ ఇంటి దగ్గర మొత్తం అంధకారం నెలకొంది, జిహెచ్ఎంసీ అధికారులు అసలు స్పందించడం లేదు, నేను జోనల్ కమిషనర్ కూడా ఫిర్యాదు చేశానని. Thank you sir, మీరు స్పందించి ఈ వెంటనే లైట్లు మరమ్మతులు చేయించారు. లైట్లు వచ్చినాయి, అన్ని వెలుతురు. ఇటు సైడ్ కానీ, మళ్ళీ ఇటు ఈ పక్క సైడ్ కానీ మొత్తం ఈ కాలనీ మొత్తం లైట్లు వచ్చినాయి. Thank you ZC sir, Ravikiran sir, మీరు ఇలా స్పందించి తొందరగా చేయించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. ఎందుకంటే ఇది మా స్వార్థం కాదు, ప్రజల శ్రేయస్సు. ప్రజల శ్రేయస్సు కోసమే మేము ఇవన్నీ చేశాము, అంతే తప్పించి ఏం లేదు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడే అని కాదు, విజయపురి కాలనీ, సికింద్రాబాద్ నియోజకవర్గంలో చాలా వాట్ల స్ట్రీట్ లైట్లు రావడం లేదు. Not only ఈ Secunderabad constituency, even greater Hyderabad మొత్తం కూడా ఈ పరిస్థితి నెలకొన్నది. అందరు జోనల్ కమిషనర్లు మా రవికిరణ్ సార్ లెక్క స్పందించి అందరు చేస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాము. ఇంకోటి, ఈ మన సార్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు సార్ ఇంటి దగ్గరికి ఎంతోమంది బీజేపీ నేతలు వస్తుంటారు, డివిజన్ ప్రెసిడెంట్స్ వస్తుంటారు, డివిజన్ ఇన్ఛార్జ్ వస్తుంటారు, మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అని ఎంతోమంది ఉంటారు. ఒక జిహెచ్ఎంసీకి మీరు ఒక ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ కంప్లీట్ చేయలేదా? ఇన్ని రోజులు, ఇన్ని వారాలు మీరు ఎలా ఇలా చీకట్లో వచ్చి సార్ని కలిసిపోతున్నారు? మీరు సార్ దగ్గర ఇంటి దగ్గర ఉన్న సమస్యలే తీర్చలేదంటే మీ నియోజకవర్గాలల్లో మీ డివిజన్ల సమస్యలు ఎలా తీరుస్తారో మీకే తెలియాలి. అది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ప్రజల సమస్యల మీద పోరాడితే బాగుంటుందని నాది ఒక చిన్న సూచన. ఇంకో బై టు బై సార్ ఇంటి దగ్గర కూడా ఇది ఉంది, ఇది కూడా తీసి ఉంటే ఇంకా చాలా బాగుంటూ ఉంటుండే. ఇట్లా ఇట్లా ఇది ఓన్లీ సార్ ఇంటికనే కాదు, జిహెచ్ఎంసీ వ్యాప్తంగా ఇలాంటిది వేస్ట్ అంతా రోడ్ల మీద ఉంది. అది కూడా తీసేసి నగరాన్ని అందంగా చేయండి అని అంతర్జాతీయ నగరం అని చెప్పి చెప్పుకోవడం కాదు, దాని అంతా సుందరంగా కూడా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. Thank you, thank you sir.